గౌతమి పాఠశాలల్లో గత నాలుగు రోజుల నుండి జరుగుతున్న నియోజకవర్గ స్థాయి పాఠశాలలో బిఎంఆర్ కప్ రెండు వేల ఇరవై ఐదు విజేతలకు శనివారం బహుమతులు అందజేసిన తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రైవేట్ స్కూల్కు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో ఎదగాలని, గ్రామీణ ప్రాంతం యువకులు అంతర్జాతీయ స్థాయికి ఎదిగి దేశానికి మంచి పేరు తెచ్చే విధంగా ఆటల్లో రాణించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రచార కమిటీలో coordinator Karnam Purushottamarao, Tandur municipal chairperson Swapna Parimal, Tandur D S P Balakrishna Reddy, C I Nagesh, Congress party మండల అధ్యక్షులు నర్సిరెడ్డి, యాలల సహకార సంఘం అధ్యక్షులు Surender Reddy, Tandur market committee chairman Balareddy, Lakshma Reddy, councillor Somasekhar, Prabhakar Goud, Darasingh, Gautami పాఠశాల correspondent Mahipal Reddy, principal Kondareddy, vice principal Rajasekhar Reddy, వివిధ మండలాల విద్యాధికారులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, ఉపాధ్యాయులు, క్రీడాకారులు తదితరులున్నారు.
మిగతా మ్యాచెస్ అయిన తర్వాత అన్ని టీంలకు ప్రైజెస్ ఇవ్వబడతాయి. Thank you sir. Sanjana, V Amulya, Shivani and the physical director Anantaiah, coaches H M, G H M Sudhakar sir. విద్యార్థులు, వాళ్ళు స్టాఫ్ మెంబర్స్, ఫిజికల్ డైరెక్టర్, వాళ్ళ కోచెస్ అందరు కూడా వచ్చి
గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు.
School Games Federation of India kho kho tournament లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే సార్ చేతుల మీదుగా చిరు సన్మానము. ఇక్కడ దయచేసి లైన్ లో రావాలి, అట్లా ఎవరు రావద్దు, లైన్ లో రావాలి అందరూ. Be discipline children, clap hands. ఏమొద్దు ఆయన ఒక్కరికి శాల్వా. నెక్స్ట్ గోపాలన్న
ఈ గారు అందరూ గట్టిగా చప్పట్లతో.
ముఖ్య అతిథులకి, వేదికను అలంకరించిన పెద్దలకి, ఇక్కడ విచ్చేసినటువంటి సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. తెలంగాణ స్టేట్ నేషనల్ అథ్లెట్స్లో నాకు మెడల్స్ రావడం, మన ఎమ్మెల్యే గారు నాకు సన్మానించడం, వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరి ఆశీస్సులతో ఇదే విధంగా జాతీయ స్థాయి పోటీలో కూడా నెగ్గాలని నా శాయశక్తులా ప్రయత్నం చేస్తాను. కి మొట్టమొదటిగా మా P T ma'am Regina ma'am, Saint Mark's high school, తను నా ప్రతిభని గ్రహించి నన్ను ప్రోత్సహించింది తను ఫస్ట్. మా పేరెంట్స్ కూడా చాలా ప్రోత్సహించారు. ఆ తర్వాత నా మ్యారేజ్ అయిన తర్వాత మా భర్త గారు కూడా చాలా చాలా ప్రోత్సహించారు. అందరికీ ధన్యవాదాలు.
కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. మీరందరూ కూడా స్టేజ్కి రైట్ హ్యాండ్ సైడ్ నుండి వచ్చి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ నుండి వెళ్ళాలి. చెప్తారు. మిగతా మ్యాచెస్ అయిన తర్వాత అన్ని టీంలకు ప్రైజెస్ ఇవ్వబడతాయి. Thank you sir. Kho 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 boys sir, మాపై నమ్మకం ఉంచి మీరు ఇంత పెద్ద టోర్నమెంట్ మాకు ఇచ్చినందుకు మేము దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. And whole Saint Mark's High School. Next winners get ready. Winners అందరూ get ready. The hosting team, congratulations children, your staff, management. Vimal, Ravi and the correspondent Jagan Mohan Reddy. Winners get ready. Gangotri Vidyalaya. Boys volleyball get ready. Boys volleyball. Boys volleyball results. Sharif and the student. మిగతా మ్యాచెస్ అయిన తర్వాత అన్ని టీంలకు ప్రైజెస్ ఇవ్వబడతాయి. Thank you sir. Kho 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 boys.
ఎంతైనా ఉంది. ఈ కార్యక్రమానికి వేదిక మీద ఉన్నటువంటి గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ సోదరి స్వప్న పరిమళ గారికి, ఏఎంసీ ఈ కార్యక్రమంలో తన వంతు కూడా నాలుగు రోజుల నుంచి నిర్విరామంగా ఉండి ఈ టెంట్లకు దీనికి అంతా కూడా సాయం చేసినటువంటి శోభారాణి గారికి, డిఎస్పి బాలకృష్ణారెడ్డి గారికి, వీరికి ఎయిట్ ఇయర్స్ ఉన్నా నేను తక్కువ కాదు, నన్ను చూసి మీరందరూ ఒక ఉదాహరణగా ఇన్స్పిరేషన్ తీసుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో తనకి ఎన్ని హార్డ్ వర్క్ ఉన్నా, తనకి ఎన్ని పనులున్నా కానీ మేము మన మనందరినీ కూడా బ్లెస్సింగ్స్ చేయడానికి వచ్చినటువంటి తాండూరు ఆడబిడ్డ, పుట్టినిల్లు మెట్టినిల్లు ఇక్కడ అని చెప్పి తెలిసింది మనకందరికి సోదరి సంతోష గారికి, గౌరవ పురుషోత్తమరావు గారికి, అన్న సోమన్న గారికి, అజయ్ ప్రసాద్ గారికి, సుధాకర్ రెడ్డి గారికి, వెంకటయ్య గౌడ్ గారికి, నరసింహరావు గారికి, దాదాపు యాభై స్కూళ్ళ పైన దాదాపు రెండు వందల మంది ఉపాధ్యాయులు, ఒక వెయ్యి రెండు వేల మంది క్రీడాకారులు అందరూ కూడా, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి ఒక మంచి వాతావరణాన్ని తాండూరు నియోజకవర్గంలోనే క్రీడలంటే ఈ విధంగా ఉండాలా, క్రీడలంటే ఒక డిసిప్లిన్ గా చేసుకోవాలని చెప్పి అందరికీ మార్గదర్శనం చూపించినటువంటి మీకు అందరూ కూడా మార్గదర్శనం చూపించడానికి సహకరించిన అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజుల్లో ఎక్కడ మనకు టైం దొరికినా ఏ వాట్సాప్ గ్రూప్లలోనో ఏ సోషల్ మీడియాలో టైం ఇచ్చి ఈ రోజుల్లో విద్యార్థి ఈ యొక్క మంచి వాతావరణం సృష్టించి క్రీడలో కూడా రాణించాలి, క్రీడలో కూడా మనం పార్టిసిపేట్ కావాలని చెప్పి మీరందరూ కూడా పార్టిసిపేట్ అయినందుకు, దాంట్లో క్రీడలో పాల్గొనడం కాకుండా ఒక క్రీడా స్పిరిట్తో మీరు ఆడినందుకు మీకు మనస్ఫూర్తిగా, ఎందుకంటే ఒక గవర్నమెంట్ స్కూల్ అయినా సరే దాంట్లో ఎక్కడ కూడా మేము తక్కువ కాదు, మేము కూడా ప్రతి స్కూల్ క్రీడలో రాణిస్తాం, మేము ఎక్కడ కూడా తక్కువ కాదు, ప్రైవేట్ స్కూల్స్ కు ధీటుగా తక్కువ కాదనే దానికి అగ్గనూరు విద్యార్థులను కానీ యాలాల స్కూల్లో వాళ్ళని చూస్తే ఇప్పుడే కన్నారా చూస్తే ఇప్పుడే మనకు తెలిసిపోతా ఉన్నది. ఇంకా ఇదే స్పిరిట్ తోని మీకు కావాల్సినది, ఎందుకంటే ప్రైవేట్ స్కూల్స్ కు ధీటుగా ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఎక్కడ తక్కువ కాకుండా మన గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత స్కూల్లో మౌలిక సదుపాయాలు కానివ్వండి, స్కూల్ ఓపెనింగ్ రోజే డ్రెస్ మెటీరియల్ తో పాటు స్టడీ బుక్స్ కూడా ఇవ్వడం, ఈ బుక్స్ మెటీరియల్ డ్రెస్సెస్ కాకుండా మనకు స్కూల్స్ కావాల్సినటువంటి మినిమం మౌలిక సదుపాయాలు ఏదైతే ఉన్నదో, గతంలో చూస్తుంటే మనం భోజనం చేసిన తర్వాత చేతులు కడుక్కోవాలంటే ఏదో పక్కింటికి పోవాల్సి వస్తూ అవసరం ఉండే.
అలాంటిది లేకుండా మినిమం ఖచ్చితంగా స్కూల్కు వాటర్ ఉండే విధంగా, ఎక్కడ కూడా కరెంటు లేని స్కూల్ ఉండొద్దు అని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకునే విధంగా, ఎక్కడ కూడా డెవలప్ చేసుకుని ఫర్నిచర్ లేని స్కూల్ ఉండొద్దు, వాతావరణం ఉంటే చదువుకోవడానికి బాగుంటుందని చెప్పి, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నారు కనుక ఒక మంచి వాతావరణం కల్పించినందుకు ముఖ్యమంత్రి గారు కూడా మీ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంతకు ముందు మనం స్కూల్లో బెల్లు కొట్టాలంటే కూడా, క్లీనింగ్ చేయాలంటే, రూమ్లు ఊడ్చుకోవాలంటే కూడా టీచర్స్ దీంట్లో మీ దగ్గర ఉన్నటువంటి పిల్లలే ఊడ్చేది. మేము చెప్పినాం ముఖ్యమంత్రి గారికి, మనం ఇంత ఇన్ని కోట్ల రూపాయలు మనం ఖర్చు పెడతా ఉన్నాం, ఒక స్కూల్కు స్కావెంజర్ ఇస్తే ఏమవుతుందని చెప్పి చెప్పినాం. ఆ సమయంలో చెప్పిన ఎంబడే తప్పకుండా, ఎందుకంటే నాణ్యమైనటువంటి స్కూల్లో వాళ్ళ విద్యార్థులకు అందిస్తేనే బాగుంటుందని చెప్పి ప్రతి స్కూల్కు స్కావెంజర్ని కూడా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. మౌలిక సదుపాయాలు ఇచ్చినప్పుడే మీ లోపల నాణ్యమైనటువంటి విద్యని తీసుకురావచ్చు అనే ఒక ఉద్దేశంతోనే ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టడానికి కూడా మన గవర్నమెంట్ ముందు ముందంజలో ఉన్నది. దానికి ఉదాహరణ మొన్ననే జరిగినటువంటి సీఎం కప్ చూసింది. గ్రామీణ ప్రాంతాల నుంచి సీఎం తెలంగాణ వరకు, మనకు హైదరాబాద్ వరకు ప్రతి స్కూల్లో సీఎం కప్ పెట్టి మిమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహించాలని చెప్పిన ఉద్దేశంతోనే సీఎం కప్ చాలా ఉంటది. ఖోఖో కానీ వాలీబాల్ కానివ్వండి, ఇవన్నీ పెడదాం, కబడ్డీ పెడదామని చెప్పి అడిగినప్పుడు మంచి సంతోషం అనిపించింది. మీరు పెట్టండి, దానికి ఎంత ఖర్చు అయినా మేము పెట్టుకుంటామని చెప్పిన చాలా సంతోషం అనిపిస్తుంది. మీరు వాట్సాప్ లో కానీ పేజీలో రాస్తున్నారు పిల్లలు. ఇప్పుడు మేమే ఈ టెన్త్ టెన్త్ క్లాస్ వరకే వాళ్ళనే పార్టిసిపేట్ చేస్తా ఉన్నారు. ఇంటర్మీడియట్ గా డిగ్రీ వాళ్ళని మమ్మల్ని కూడా పార్టిసిపేట్ చేస్తే బాగుంటది, మాకు కూడా ఒక సపరేట్ ఇలాంటి స్పోర్ట్స్ పెట్టుండని చెప్పి వాళ్ళు అడిగినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే వాళ్ళకు ఒక టీమ్ స్పిరిట్ ఉండాలి. ఆ ఇంటర్మీడియట్ కాలేజీలు మన దగ్గర ఎన్ని ఉన్నాయో ఆ కరస్పాండెన్స్ టీచర్స్ కానీ వాళ్ళందరూ పిలిపించి, డిగ్రీ కాలేజీ వాళ్ళని కూడా పిలిపించి ఖచ్చితంగా వారికి కూడా మీ ఇలాంటి స్పోర్ట్స్ ఖచ్చితంగా తొందరగానే కండక్ట్ చేసుకుందామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, దయచేసి మీరందరూ కూడా చదువు ఆడుతా ఉన్నారు. మీరందరూ కూడా రేపు వివేకానంద వివేకానంద స్వామి జయంతి, రేపు వివేకానంద స్ఫూర్తితో ఆ టోర్ ఈ టోర్నమెంట్ వేదికగా తాండూరు విద్యార్థులకు చెప్పు చెప్పుకున్న చెప్పదలుచుకున్నది ఒకటే, గెలిచినప్పుడు ఎవ్వరు కూడా మనం పొంగిపోవడం మంచిది కాదు, ఓడినప్పుడు కూడా కుంగిపోవడం అనేటువంటిది చేయకూడదని చెప్పి మన వివేకానంద గారు చెప్తా ఉంటారు. ఎందుకంటే జీవితంలో గెలుపు అనేది అంతం కాదు, ఓటం అనేది కూడా చివరి మెట్టు కూడా కాదు. దయచేసి గెలుపు గెలిచిన వాళ్ళు ఎక్కువ పొంగిపోకుండా, ఓడిన వాళ్ళు కూడా కుంగిపోకుండా వివేకానంద స్ఫూర్తితోనే ఖచ్చితంగా ఈ రోజు ఓటమే రేపు గెలుపుగా ప్రయత్నం చేద్దాం.
తనకు ఒకటే చెప్తా ఉంటాడు అప్పుడప్పుడు, ఎప్పుడైనా పిరికివాడు మనకు ఎంత బాధలు ఉంటే పిరికితనంలోనే మనకు ఉండిపోతాము.